మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ నేత Bandi Sanjay విమర్శలు చేశారు. ఇళ్లు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, పెన్షన్ నాలుగు వెయ్యి రూపాయలు ఇస్తామని ఇవ్వలేదని మండిపడ్డారు. వంద రోజుల్లో హామీలు అన్నీ అమలు చేస్తామని ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రధాని అభ్యర్థి ఎవరో వారికే తెలియదని విమర్శించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ ఒక్కటేనన్న Bandi Sanjay Modi ని Revanth Reddy కలిస్తే తప్పేంటో KTR చెప్పాలన్నారు. దేశంలో కాంగ్రెస్ తో బీజేపీ ఎప్పుడూ కలవదని స్పష్టం చేశారు. Modi ప్రధాని కాకపోతే బియ్యం, రైతు సబ్సిడీ రావని చెప్పారు. అదేవిధంగా రానున్న లోక్ సభ ఎన్నికల్లో తెలంగాణలో ఉన్న పదిహేడు స్థానాలను గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే తెలంగాణకు నిధులు తెచ్చి అభివృద్ధి చేసే బాధ్యత తమదని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.